Kalamkari cotton sarees అండి. చూడండి, చూపిస్తున్నాను. 3 టైప్స్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇదిగోండి 3 కలర్స్ అండి. ఫస్ట్ ఈ కలర్ చూపిస్తున్నాను. ఇదిగోండి, బాడీ అంతా ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి చూడండి, పళ్ళు ఇలా వస్తుందండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఈ శారీ ఇదండి. నెక్స్ట్ చూడండి, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. కిందేమో నెమళ్ళు వచ్చినాయండి. చూడండి, శారీలో కూడా అక్కడక్కడ నెమలు ఉంది. చాలా బాగుందండి. ఇదిగోండి, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, హంసల్లాగా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, కోరా కలర్కి బ్లాక్ కలర్ డిజైన్ వచ్చింది. ఇది ఒక టైప్ అండి. 650 పడుతుందండి షిప్పింగ్తో సహా మీకు. చూడండి, ఇది వచ్చేసరికి బ్లూ కలర్, బ్లూ కలర్లో పెసరపట్టు కలర్ కలిసింది చూడండి. దాన్ని పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, పళ్ళు హంసలు వచ్చాయండి. బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. వాట్సాప్కి ఆర్డర్ పెట్టుకోండి అండి. కావాల్సిన వాళ్ళు 650 పడుతుందండి షిప్పింగ్తో సహా.